హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు ఈ వీడియోలో మేము చిన్నప్పుడు మా నానమ్మలు అలాగే అమ్మమ్మలు తయారు చేసినటువంటి ఈ ట్రెడిషనల్ పచ్చడిని అయితే మీతో షేర్ చేసుకుంటానండి. అది కంది పచ్చడి అండి. కందిపప్పుతో చేసే ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం కొంచెం గోరువెచ్చని నీళ్ళు తీసుకొని ఒక 4 రెబ్బల చింతపండుని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చిన్న గిన్నెతో ఒక గిన్నె కందిపప్పు వేసుకున్నానండి. ఇవి స్పూన్లతో అయితే 4 టేబుల్ స్పూన్ల వరకు ఉంటాయండి. వీటిని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని గెరిటతో అటు ఇటు కలుపుకుంటూ వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెడితే త్వరగా మాడిపోతాయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పప్పు లోపల వరకు కూడా బాగా ఫ్రై అయ్యేటట్టు వీటిని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి వేరే ప్లేట్లో వేసుకోండి. అదే కడాయిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి తీసుకొని ఈ విధంగా తుంచుకొని పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా తుంచి పెట్టుకున్న ఎండుమిర్చిని వేసుకొని అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎండుమిర్చి మరీ మార్చినట్టు ఉండకూడదు, పచ్చడి టేస్ట్ మారిపోతుందండి. ఈ విధంగా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఆ వేడికి జీలకర్ర కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇవన్నీ పూర్తిగా చల్లారాలండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఈ ఎండుమిర్చి కరివేపాకు అందులో వేసుకొని ఈ పచ్చడికి తగ్గట్టుగా కళ్ళుప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకొని ఒకసారి గ్రైండ్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా ముందుగా ఎండుమిర్చిని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కందిపప్పును వేసుకోవాలండి. కందిపప్పు ఈ విధంగా బాగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు వేసుకొని అలాగే ఆ చింతపండును నానబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ నీళ్ళను కూడా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పచ్చడిని గ్రైండ్ చేసుకోవాలండి. ఒకేసారి నీళ్ళు ఎక్కువ పోయొద్దు, చూసుకుంటూ కొద్ది కొద్దిగా పోసుకుంటూ మరీ మెత్తగా కాకుండా కొంచెం పప్పు అనేది అక్కడక్కడ తగులుతూ ఉండాలండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక 7-8 పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు అలాగే ఒక పెద్ద ఉల్లిపాయను చిన్న చిన్న ముక్క కట్ చేసి వేసుకోండి. వీటిని మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదండి. మూత పెట్టి ఒకసారి జస్ట్ అట్లా పల్సిచ్చి వదిలేసేయండి. చూడండి, ఈ విధంగా ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి మనకి ఈ పచ్చడిలో కనిపిస్తూ ఉండాలండి. తినేటప్పుడు పంటి కింద ఉల్లిపాయ అవి తగులుతూ పచ్చడి బాగుంటుంది. పచ్చడికి ఇంకా పోపు కూడా ఏం అవసరం ఉండదండి. మీరు 4-5 రోజులు నిలవ ఉండేటట్టు చేసుకుంటే ఉల్లిపాయ అలాగే చిన్నుల్లిపాయలను వేయొద్దండి. చింతపండు నానబెట్టేటప్పుడు మాత్రం కంపల్సరీ వేడి నీళ్ళల్లో నానబెట్టి వేసుకోండి.
నేనైతే ఒక రోజుకి సరిపడా మాత్రమే వేసాను కాబట్టి ఉల్లిపాయ ముక్కలు అలాగే చిన్నుల్లిపాయలను ఇప్పుడే వేసేసానండి. పాతకాలం నాటి పచ్చడి కంది పచ్చడి అయితే రెడీ అండి. టేస్టీ టేస్టీ కంది పచ్చడిని ఈ విధంగా వేడివేడి అన్నంలో కాస్తంత నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే అబ్బా అద్భుతంగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకు కూడా ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. ఈ పచ్చడి ఉంటే మరో కర్రీతో కూడా పని లేదండి, మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching video.